హాయ్ అండి, అందరూ బాగున్నారా? Vantalu Vinodalu channel, మన ఛానల్కి welcome. ఈరోజు ఏంటంటే అండి, పొంగడాలు చేస్తున్నామండి. బెల్లంతో పొంగడాలు. వీడియోలోకి వెళ్ళిపోదాము, ఎలా చేద్దాం. కేజీ బెల్లం తీసుకున్నామండి. తీసుకుని ఒక గ్లాసు తోటి వాటర్ వేసుకుని కరిగించుకుంటున్నాం. పాకం పట్టామండి. కేజీ బెల్లం తీసుకున్నామండి. కేజీ బెల్లానికి కేజీన్నర బియ్యం తీసుకోవాలండి. కేజీన్నర బెల్లం బియ్యం తీసుకుని ముందు రోజు నైటు, ఈ రోజు వండుకుందామంటే ముందు రోజు నైటు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కుని పిండి పట్టుకున్న తర్వాత ఆ పిండి తీసుకొచ్చి ఇది సలివిడి చేసుకోవాలండి. సలివిడి చేసుకుని అది ముందు రోజు నైటు సలివిడి చేసుకోవాలండి. సలివిడి చేసుకుని అది మళ్ళీ రోజు పొద్దుటే వాటర్ కలుపుకుని మన ఇదేంటి దోశలు పిండి కంటే కొంచెం చిక్కగా చిక్కగా కలుపుకుని వేసుకోవాలండి. గరిటెతోటి వేసుకోవాలి. అది చూపిస్తాను. ఇంకో పాకం వస్తుందండి. యాలకుల పొడి వేస్తున్నానండి. మిక్సీ ఆడబెట్టుకున్నా ఒక 4 లాలికాయలు పొడి వేసుకుంటున్నాను. మంచి సువాసన కోసం ఈ లాలికాయలు పొడి వేసుకుంటున్నామండి. వేసుకుని సలివిడి చేసుకుందాం. పాకం మరీ తీగ పాకం కాదండి, తీగ పాకం రాకూడదు, కొంచెం కొంచెం లేత పాకంగానే ఉండాలి, మరీ వండవకూడదు. ఒక 5 నిమిషాల సేపు ఉడికించుకోవాలండి ఇది పాకాన్ని. ఇదిగోండి, ఇంకా పాకం రావాలండి. ఇంకా రెడీ అవ్వలేదు పాకం. ఇంకొక 5 నిమిషాలకు రెడీ అవుతుంది. 5 నిమిషాల తర్వాత మళ్ళీ పాకం చూడండి ఎలా వస్తుందో. ఇంకా రావాలండి, ఇంకొక 2 నిమిషాలు పడుతుంది. మళ్ళీ ఇంకోండి, పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోను పిండి వేసుకుందాం.
ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోను పిండి వేసుకుందామండి. ముందు రోజు నానబెట్టుకుని పిండి అండి ఇది. ఇదిగోండి కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటా కలుపుకోవాలి. ఉండలు కట్టుకోకుండా తిప్పుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఇంకా సరిపోద్ది పిండి, సరిపోద్ది. సరిపోద్ది. ఓకేనా? రుచికి ఓ 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. ఇదేంటి నెయ్యి వేసుకున్నాం కదా, నెయ్యి కాకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ కూడా వేసుకోవచ్చు కొద్దిగా. నేను నెయ్యి వేసుకున్నాను. ఇది ముందు రోజు నైట్, ఈ రోజు నైటు బియ్యం నానబెట్టుకున్నాం అనుకోండి, రేపు రోజు నైటు చలివిడి చేసుకుని ఉంచుకుని ఆ తర్వాత మూడో రోజున వేసుకుంటే బాగా గుల్లగా వస్తాయండి, బాగా పొంగుతాయి. ఏంటంటే అండి, మా పాప గృహప్రవేశం ఉందండి. అవి మరి మేము పుట్టింటి వాళ్ళు పెట్టాలి కదండి. ఏమో మరి ఎక్కడ పెడతారో లేదో, మా సైడు పుట్టింటి వాళ్ళు పెడతారండి. పొంగడాలు వండాలండి. అందుకని ఈ వీడియో చేస్తున్నానండి. పొంగడాలు చేస్తున్నా, వీడియో చేస్తున్నాను. ఇది సలివిడి చేసిన ఇంతేనండి. సలివిడి మామూలుగా సలివిడి చేసుకుంటాం. దీంట్లో ఏంటంటే పొంగడాలు కాబట్టి అండి, ఇది ఈ నైట్ ఉన్నాక రేపు పొద్దుట నీళ్లు కలుపుకునండి. దోశల పిండి కంటే కొంచెం చిక్కగా కలుపుకోవాలి. చిక్కగా కలుపుకుని అప్పుడు పొంగడాలకు వేసుకుని ప్రాసెస్లోకి వెళ్ళాలి. మీకు రేపు పొంగడాలు వేసేటప్పుడు చూపిస్తానండి మళ్ళీని. ఇప్పుడండి సలివిడి చేసుకున్నాం కదండి. సలివిడి చేసుకున్న తర్వాత కేజీ బెల్లానికి కేజీన్నర బియ్యం ముందు రోజు నైట్ నానబెట్టుకుని సలివిడి చేసుకోవాలండి. సలివిడి చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత ఇంకా వాటర్ వేసుకుని కలుపుకోవాలండి.
కలుపుకుని గరిటతోటి ఇంకోండి, నాకు ఈ చేయడం నాకు సరిగ్గా రాదండి. అయినా ఇంకొక మనిషి ఉండాలి కదా చేత, కాబట్టి మా చెల్లండి, ఇది వరకు వీడియోలోకి వచ్చింది కదండి, మా చెల్లండి, మా చెల్లి చేస్తానికి వచ్చిందండి. అదే ఇంకో గరిటతోటి పైకి పైకి ఎలా ఎలా జారయ్యేదాకా నీళ్ళు వేసుకుని కలుపుకోవాలండి. చలివిడిలో కలుపుకుని స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకున్నానండి. ఇప్పుడండి ఇలాగ నువ్వు ఆయిల్ వేడయింది కదండి, మరుగుతుంది. ఆయిల్లో ఇలా గరిటెతోటి తీసుకుని ఒక్కోటి ఒక్కోటి వేసుకోవాలి. ఇదిగోండి ఈ కలర్ అవ్వాలండి. ఈ కలర్ వస్తే బాగుంటుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. మనకి సైజు మనకి ఎంత కావాలితే అంతండి. చిన్న గరిటతో పోసుకుంటే చిన్నగా వస్తుంది, పెద్ద గరిటతో పోసుకుంటే పెద్దగా వస్తాయి. మేము ఈ మీడియం సైజులో వేసుకుంటున్నాము, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా. పాపాల్లో బయట పంచిపెట్టుకోవాలి కదండి, అందుకని పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం సైజులో వేస్తున్నామండి. ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, నేను మీడియం సైజులోనే వేసుకున్నానండి ఇవి. అదే అయితే కొంతమంది చిన్న చిన్న ఇదే విధంగా అన్నీ వేసుకున్న తర్వాత చూపిస్తానండి.
ఇన్ని అయినాయి. కేజీన్నర బెల్లం తీసుకున్నానండి నేను. కేజీన్నరకేనే, కేజీన్నర బెల్లానికి ఇంక ఇవి వచ్చినాయండి. నేను పెద్ద సైజు వేసుకున్నానండి, పెద్ద సైజు అంచేత ఇవే వచ్చినాయండి కేజీన్నర బెల్లానికి. ఇదండి మా వీడియో, మా పొంగడాల వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.